అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో 27వ అధ్యాయం 27వ రోజు చదవలసిన పవిత్రమైన కథ గురించి తెలుసుకుందాం. దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. వశిష్ఠుల వారు జనక మహారాజుతో అత్రి మహాముని అగస్త్యుల వారి సంభాషణను తెలియజేస్తూ 27వ రోజు కథను ప్రారంభించారు. అత్రి మహాముని అగస్త్యుల వారిని చూసి, ఓ మహానుభావ, శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇలా చెప్పసాగెను అని చెప్పడం మొదలు పెట్టారు. శ్రీహరి దుర్వాసునితో, ఓ దుర్వాసముని, నీవు అంబరీషుణ్ణి శపించిన విధంగా ఆ 10 అవతారాలు నాకు సంతోషకరమైనవే. నాకు అవతారములు ఎత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలి, నీ మాటలు వృధాగా పోకూడదు. కాబట్టి నేను అందుకు అంగీకరించాను. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవముండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణులను గౌరవించుట నేను ఏకకాలంలో చెయ్యవలసి ఉంటుంది. అది నా కర్తవ్యం. విష్ణువు దుర్వాసునితో, ఓ మహర్షి, నీవు అంబరీషుని ఇంట భోజనం చేయకుండా ఇలా వచ్చేసినందుకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణుని అవమానించానన్న బాధతో ప్రాయోపవేశము చెయ్యదలిచాడు. అందుచేతనే నా విష్ణు చక్రం నిన్ను బాధిస్తుంది. ప్రజారక్షణమే రాజధర్మం గాని ప్రజాపీడనం కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో అతనిని జ్ఞానుడైన మరొక బ్రాహ్మణుడే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయిన మరొక విప్రుడే దండింపవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధానికి వచ్చిన బ్రాహ్మణుని తప్ప వేరే ఎవరినీ దండించకూడదు. బ్రాహ్మణులను హింసించే వాళ్ళు కూడా బ్రాహ్మణ హంతకులని శాస్త్రములు చెప్పుచున్నవి. బ్రాహ్మణుని సిగపట్టి లాగే వాళ్ళు, కాలితో తన్నే వాళ్ళు, బ్రాహ్మణుల ధనము దొంగలించే వాళ్ళు, బ్రాహ్మణుణ్ణి గ్రామము నుంచి తరిమే వాళ్ళు కూడా బ్రాహ్మణ హంతకులే అవుతారు. కావున ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు తపశ్శాలి అయిన నీ వంటి బ్రాహ్మణుణ్ణి బాధ పెట్టినందుకు పరితాపము పొందుచున్నాడు. నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళుము, అది మీ ఇద్దరికీ క్షేమము అని విష్ణువు దుర్వాసునికి నచ్చచెప్పి అతనిని అంబరీషుని దగ్గరకు పంపాడు. ఇక్కడి వరకు జరిగిన అత్రి అగస్త్య మహామునుల సంభాషణను చెప్పి వశిష్ఠుల వారు 27వ రోజు కథను ముగించారు. ఇట్లు స్కాంద పురాణం తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తవింశోధ్యాయము 27వ రోజు పారాయణము సమాప్తము.